అందరికీ నమస్కారం. కొలికపూడి శ్రీనివాసరావు కేశినేని చిన్ని ఇష్యూలో తప్పంతా కొలికపూడిదే అని చెప్పి tdp క్రమశిక్షణ కమిటీ చంద్రబాబు నాయుడు గారికి నివేదిక ఇవ్వటం అయితే జరిగింది. ఇద్దరు వర్షంలో క్రమశిక్షణ కమిటీ వినటం జరిగింది. అటు కేశినేని చిన్నిది విన్నదే, ఇటు కొలికపూడి శ్రీనివాసరావు గారిది విన్నదే. ముఖ్యంగా కొలికపూడి శ్రీనివాసరావు ఏదైతే బహిర్గతంగా ఆరోపణలు చేశారో కేశినేని చిన్ని మీద, వాటి మీద సాక్ష్యాలు అడిగితే ఈయన ఇచ్చినటువంటి సాక్ష్యాలకి క్రమశిక్షణ కమిటీ ఏకీభవించలేదు అని చెప్పి అర్థమవుతుంది. కేశినేని చిన్నికి టిక్కెట్ కోసం కొలికపూడి శ్రీనివాసరావు 5 కోట్లు ఇచ్చానని చెప్పి ఏదైతే ఆరోపణ చేశాడో దానికి సంబంధించిన సాక్ష్యాలు ఆయన ఇవ్వలేకపోయాడంట. అదేవిధంగా కేశినేని చిన్ని కొలికపూడి నియోజకవర్గంలో పదే పదే తలదూరుస్తున్నాడు, ఆయన తలదూర్చడానికి వీలు లేదు అని చెప్పి ఈయన క్రమశిక్షణ కమిటీతో మాట్లాడడం జరిగింది. దానికి కూడా వాళ్ళు ఏకీభవించలేదు. అంతేకాకుండా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదే పదే బహిర్గతంగా ఈయన పార్టీ లైన్ దాటి వివాదాస్పదమైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్ళటం, క్రమశిక్షణ కమిటీ ముందుకు రావటం, తప్పంతా నాదే, మళ్ళీ ఈ రకంగా వ్యవహరించడం అని చెప్పి వెళ్ళటం, తిరిగి మళ్ళీ ఉల్లంఘించడం జరుగుతుంది అని చెప్పి ఆ నివేదికలో స్పష్టంగా పేర్కొనటం జరిగింది. అంటే కొలికపూడి శ్రీనివాసరావు కేశినేని చిన్ని ఇష్యూలో ఎక్కువ శాతం తప్పు కొలికపూడి శ్రీనివాసరావుదే ఉంది అని చెప్పి పార్టీ క్రమశిక్షణ కమిటీ 100% తెలియజేసింది. ఇంకా చంద్రబాబు నాయుడు గారి ముందు రిపోర్ట్ ఉంది. ఆయన తీసుకునే డిసిషన్ మీద కొలికపూడి శ్రీనివాసరావు పార్టీలో ఉంటాడా లేదా అన్నది ఆధారపడి ఉంది. కానీ ఈ ఇష్యూలో కొలికపూడి శ్రీనివాసరావుని చంద్రబాబు నాయుడు పార్టీ నుంచి సస్పెండ్ చేయరు అని చెప్పి బయట నుంచి ఎక్కువ మాటలు వినబడుతున్నాయి. దీనికి గల కారణాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ కొలికపూడి శ్రీనివాసరావుని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే కనుక ఖచ్చితంగా ఆయన కులం కార్డు వాడుకుంటాడు. అదే రిజర్వ్డ్ నియోజకవర్గం, రెబల్గా మారే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ ఈయన వల్ల ఎంత డ్యామేజ్ జరగాలో అంత డ్యామేజ్ జరిగిపోయింది. అందుకనే కొలికపూడిని పిలిచి మందలిస్తారు కానీ పార్టీ నుంచి ఎట్టి పరిస్థితుల్లోనే సస్పెండ్ చేసే అవకాశం లేదు. సస్పెండ్ చేస్తే కనుక మళ్ళీ ఏకిమేకై కూర్చుంటాడు. ఆల్రెడీ పార్టీలో ఉన్నప్పుడే పార్టీ లైన్ దాటి ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తున్నాడు. ఇప్పుడు కనుక సస్పెండ్ చేస్తే కనుక ఆయన్ని ఆపేవారు ఇంకెవరూ ఉండరు, ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తాడు. ఈ రిస్క్ తెచ్చుకోవటం చంద్రబాబు నాయుడు గారికి ఎట్టి పరిస్థితుల్లోనే ఇష్టం ఉండదు. అందుకనే ఈయన్ని సస్పెన్షన్ చేసే అవకాశాలు ఉండవు. కాకపోతే ఆ నియోజకవర్గంలో ఇంకొక ఇన్ఛార్జిని కూడా పెట్టి ఆయన అండర్లో మొత్తం నియోజకవర్గాన్ని ఆయన చూసుకునేటట్టు చేస్తాడు. కేవలం ఈయన్ని డమ్మీగా పెడతారు ప్రస్తుతానికి. ఎమ్మెల్యేగా ఈయన ఏ ఫైల్ మీద సంతకం పెట్టాలో ఆ ఫైల్ మీద సంతకం పెట్టే బాధ్యతలు ఈయన చేతిలో ఉంటే, నియోజకవర్గంలో కేడర్ బాధ్యతలు, పార్టీ బాధ్యతలన్నీ ఇంకొక ఇన్ఛార్జ్ చేతిలో పెట్టే అవకాశం ఉంది అని చెప్పి మాట్లాడుకోవడం జరుగుతుంది. ఈ కొలికపూడి కేశినేని చిన్ని ఇష్యూలో tdp కార్యకర్తలు పార్టీ అధిష్టానం ఏ విధమైన నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అదేవిధంగా కొలికపూడి నియోజకవర్గ ప్రజలు ఆయన పనితీరు ఏ విధంగా ఉందో కింద కామెంట్ చేయండి. కేశినేని చిన్ని పనితీరు ఏ విధంగా ఉందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.